Hello all, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please like and subscribe my channel. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, స్పైనల్లీ ఇంజూర్ అయిన వాళ్ళకి అండ్ హ్యాండిక్యాపర్స్కి the best place తక్కువ కాస్ట్లో ఉంది అని చెప్పేసి, అది ఇదే. ఇది ఎక్కడ ఉంది అంటే బెంగళూరులో, మన బెంగళూరులోనే ఉంది. దీని పేరు వచ్చేసి షార్ట్, నాకైతే ఫుల్ ఫామ్ కూడా తెలీదు. దీని పేరు ఏపీడి, బెంగళూరులోని ఏపీడి. ముఖ్యంగా చెప్పాలంటే మా అమ్ము త్రీ మంత్స్ ఇక్కడే ఉన్నాడు. యాక్సిడెంట్ అయినప్పుడు తనకు ఏది వచ్చేది కాదు, అంటే తనకై తను ఏది చేసుకునేవాడు కాదు. వన్స్ ఇక్కడికి వచ్చి రావంగానే అసలు పక్కన వాళ్ళ మీద ఆధారపడకుండా, నిజంగా చెప్తున్నాను, నా నుంచి ఒక్క సహాయం కూడా కోరడు. అంత బాగా తనకై తను చేసుకుంటాడు. అది దేనివల్ల అంటే ఇక్కడికి రావడం వల్లే. మీకు ప్రతి ఒక్కటి నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా చేయాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నేర్పిస్తారు. అండ్ ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, అబ్బాబాబా చెప్పని మాటలు ఉండదు. నాకైతే అసలు నేను ఆ ఏముంటుందిలే అని పోయాను. అబ్బాబాబా ఆ చెట్లు, ఆ పూల చెట్లు చూడంగానే నాకైతే తల తిరిగిపోయింది. అసలు ఇది వీళ్ళు ఉండే ప్లేసేనా అని అనిపించింది. అంత బాగుంది ఆ పూల చెట్లు, అబ్బాబాబా ఏముందో. ముఖ్యంగా క్లీన్నెస్ ఎంత క్లీన్గా పెట్టారు అసలు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి డైనింగ్ హాలు. చూడండి ఎంత నీట్గా ఉందో. నేను అనుకున్నాను మన ఇల్లుని కూడా ఇంత నీట్గా పెట్టుకోలేము అని చెప్పేసి. అబ్బా ఎంత బాగుంది అసలు ఆ చెట్లు చూడండి. అబ్బబ్బా ఇక్కడ ఏంటంటే చెట్లను సేల్ కూడా చేస్తారు. మీకు ఏ చెట్టు కావాలన్నా కూడా మనం బయట నుంచి వచ్చి కొనుక్కొని పోవచ్చు. అండ్ ఇక్కడ ఒక చెట్లే కాదు, దానికి సంబంధించిన ఎరువులైతే ఏమి, పూల కుండీలు అయితే ఏమి, డిజైన్ డిజైన్ కుండీస్, ఇంకా తవ్వుకునే దానికి అదే తొలికలు అంటారు కదా అవి, ఇంకా ఏమేమో దొరుకుతాయి. చూస్తూ ఉండండి, మీకు ఇంకా ఇంకా చూపిస్తాను. ఇక్కడ కాస్ట్ వచ్చేసి త్రీ మంత్స్కి పదహైదు వేలు. చాలా బెస్ట్ కదా పదహైదు వేలు అంటే. చూడండి ఇక్కడ ఉంది కదా, ఆ హోమ్లోకి మీకు ఏ చెట్టు కావాలన్నా కూడా ఆ హోమ్లోకి వెళ్ళి అడిగితే మీకు ఏ చెట్టు కావాలంటే ఆ చెట్టు తీసుకోవచ్చు. ఇక్కడ లేని చెట్టే లేదండి బాబు, ప్రతి ఒక్క పూల చెట్టు దొరుకుతుంది. మీకు ఏ చెట్టు పూల చెట్టు కావాలా, నార్మల్ చెట్టు కావాలా, ఏది కావాలంటే అది పేరు అండ్ కాస్ట్ రెండు రాసి పెట్టి మరీ పెట్టారు. అబ్బాబాబా ఏమున్నాయో కదా పూలు చూసేదానికి.
చూడండి, ఇక్కడ ఈ కుండీలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా అక్కడ స్పైనల్లీ ఇంజూర్ అయిన వాళ్ళు చేరారు కదా, అవన్నీ వాళ్ళు చేసింటే అంట. అక్కడ ఏంటి అంటే ప్రతి ఆర్టిస్ట్ని కూడా గుర్తిస్తారంట. నీకు బొమ్మలు చేత అవుతాయా, బొమ్మలు వేయి. నీకు కుండలు చేయడం చేత అవుతుందా, కుండలు వేయి. గేమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. అసలు నువ్వు అలా ఫీలే అయ్యి అవ్వవు. ఏంటంటే నాకు స్పైనల్లీ ఇంజూర్ అయ్యానే, నాకేం చేత కాదే, నేను ఇంక ఇంతేనా, ఇంట్లోనేనా అనేదే అని ఆ ఫీలింగే ఉండదు. అక్కడికి వెళ్తే వాళ్ళు పోగొట్టేస్తారు ఆ ఫీలింగ్ని. నిజంగా మా అమ్ములో అయితే చాలా అంటే చాలా మార్పు వచ్చింది ఇక్కడికి వెళ్ళాక. అంటే అమ్ము మ్యారేజ్ కాకముందే ఇక్కడికి వెళ్ళాడు, బట్ మాది లవ్ మ్యారేజ్ కాబట్టి నాకు తెలుసు కదా. సో తనకి ఫస్ట్ చేసుకోలేడు, ప్రతిదీ కూడా అమ్మ నాన్నే చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడైతే మా అమ్ము అసలు ఒకరి సహాయం చేసుకునే లేడు. నేను వెళ్తా ఉన్నా కూడా నన్ను తిట్టేస్తాడు, ఎక్కడికి నువ్వు వచ్చేది అని చెప్పేసి. చూడండి, స్పైనల్ ఇంజూర్ అయిన వాళ్ళకి ఇది ఫుట్బాల్ ఆడతారు కదా గేమ్ కోర్టు అది. ప్రతి చూడండి వాలీబాల్స్ కానీ క్రికెట్ ఆడేది కానీ నువ్వు ఏ దాంట్లో కూడా తగ్గొద్దు, నువ్వు ప్రతి దాంట్లో ఈక్వల్గా ఉండు అనేది వాళ్ళు అక్కడ నేర్పిస్తూ ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా బెస్ట్, వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు అండ్ చిన్న పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. నిజంగా నేను చెప్తున్నాను, మా అమ్మ ఉన్నప్పుడైతే పాపము ఆ పాపకి ఫీవర్ వచ్చి అలా అయిపోయిందంట. ఎయిట్ ఇయర్స్ పాప ఉన్నిందంట. ఎంత క్యూట్గా ఉండేదో ప్రతిరోజు చెప్పేవాడు నాకైతే. అలా చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇది వచ్చేసి వాళ్ళకు ఎక్సర్సైజ్ రూము. నిజంగా వాళ్ళైతే ఆ పాటలు పెట్టుకొని ఎంత ఎంజాయ్ చేస్తూ ఉన్నారో ఎక్సర్సైజ్ చేస్తూ. ఇక్కడ ఎక్సర్సైజ్, డ్యాన్స్లు, పాటలు అవన్నీ ఈ హాల్లోనే నేర్పిస్తారంట. తాతయ్య చూడండి సైకిల్ తొక్కేస్తున్నాడు. అసలు చూసేదానికి వాళ్ళు స్పైనల్లీ ఇంజూర్ అయిన వాళ్ళు అయినట్టే లేరు కదా. చూడండి ఆ గేమ్స్ అవన్నీ చూడండి, ఆ గేమ్ ఆడిపించేవన్నీ ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. మా అమ్ముకు వెళ్ళిన వాళ్ళ నుంచి వాళ్ళతో మాట్లాడినే టైం సరిపోయింది. అండ్ వాష్రూమ్స్ కూడా నిజంగా చెప్తున్నాను ఎంత క్లీన్గా ఉన్నాయంటే అంత క్లీన్గా ఉన్నాయి. చూడండి, వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళు ఉంటారా, అంటే స్పైనల్ ఇంజూర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో పాటు ఒక్క మనిషిని మాత్రమే అలో చేస్తారు. అండ్ ముఖ్యంగా ఏంటి అంటే వీళ్ళు బయట ఫుడ్ను అస్సలు అలో చేయరు. ఎవరైనా తీసుకొని వచ్చినా కూడా తీసుకొని రానివ్వరు.
ఇవి ఇవి ఏంటో మీరు కనుక్కోండి. ఇవి ఉల్లగడ్డలా రాళ్ళ అనేది నాకు అసలు అర్థమే కాలేదు. చూస్తానే ఇంటికి తెచ్చుకుందాము అనేసుకున్నా. అంతా ఉల్లగడ్డలు ఉన్నట్టే ఉన్నాయి. ఇక ఇక్కడ చూడండి, ఇప్పుడిప్పుడే ఏదో కొత్తగా నర్సరీ కూడా తయారు చేశారు. చూడండి, తామర పూలు చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి ఆ తామర పూలల్లో. మామిడి చెట్టు కాయలు కాసాయి, అయితే కింద రాలిపోతూ ఉన్నాయి. ఇదిగో చూడండి, చెట్లకు కావాల్సిన ఎరువు, పూల కుండీలు, నెక్స్ట్ వచ్చేసి తవ్వడానికి తొలికలు, ఇంకా వాటికి వేయడానికి గింజలు, నాటేదానికి మట్టి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరుకుతుంది. మనం బయట నుంచి వెళ్ళైనా కూడా అక్కడ తీసుకొచ్చుకోవచ్చు. పూల చెట్లు, వాటికి కావాల్సిన ఎరువులు, తొలికలు, మట్టి, పూల కుండీలు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. అండ్ కుండీలు వీళ్ళ చేతే చేపిస్తారంట. టెంకాయలు చూడండి, అక్కడ చెట్లకి టెంకాయలు కాస్తాయి కదా, అవి వాళ్ళ దగ్గరే, అంటే అక్కడే ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే అక్కడే బయటికి వెళ్ళకుండా వాళ్ళ దగ్గరే తీసుకునేదానికి మనీ తక్కువ చేసేది వాళ్ళకి కొద్దిగా తక్కువ మనీకి అక్కడ ఇస్తారంట. నిజంగా చెప్తున్నాను, హెల్త్ పరంగా అయితే వాళ్ళు చాలా అంటే చాలా క్వాలిటీగా చూస్తారు. అసలు ఏ ఫుడ్ తినాలా, నువ్వు ఎలా ఉండాలి, నీ హెల్త్ని ఎలా చూసుకోవాలి అని భలే ట్రైనింగ్ ఇస్తారు. చూడండి, ఇక్కడ ఒక అక్క నడుస్తూ ఉంది. ఇక్కడ మా అమ్ము వాళ్ళ మేడంతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్ము త్రీ మంత్స్ ఉన్నా కూడా చాలా అంటే చాలా బెటర్గా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నేర్చేసుకున్నాడు. చూడండి, ఈడ ఎవరో చెట్లు కొనుక్కునే దానికి వచ్చారు. మేమైతే ఫుల్గా, ముఖ్యంగా నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను ఆ ఎన్విరాన్మెంట్లో. మొత్తం ఒక రౌండ్ వేసేసి ఇంకా నిదానంగా అమ్ము అయితే నీకు ఈరోజు ఫుల్ హ్యాపీ కదా, వీడియో తీసుకునేదానికి మంచి ప్లేస్ దొరికింది అని అన్నాడు. అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఇది బెస్ట్ ప్లేస్ అనిపిస్తుంది.